Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో జమ అవుతాయని ఆశతో చూస్తున్న వారికి అయితే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చే డబ్బులు ఏ రోజున జమ అవుతున్నాయి, దాని గురించి పూర్తి అప్డేట్ మనకైతే సీతక్క గారు ఈ రోజున ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా చూసుకుంటే ఏ వరకు అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి ఆసరా పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారట ప్రభుత్వం నుంచి. ఆ మార్పులు ఏందో మనమైతే తెలుసుకుందాం. అదేవిధంగా కొంతమందికి పెన్షన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం అయితే కూడా ఉందట. మొత్తంగా సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈరోజు మనం డేట్ కనుక చూసుకుంటే పదమూడో తారీఖు శుక్రవారం రోజు డిసెంబర్ నెల మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తంగా మన ఆసరా పెన్షన్దారులకైతే ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మీ నుంచి సపోర్ట్గా నాకు వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మీరైతే సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్ ఉంటుంది, దాన్ని అయితే మీరైతే నొక్కండి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున హామీ డబ్బులు అనేది విడుదలైతే చేస్తున్నట్టు సీతక్క గారు మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తంగా మన తెలంగాణలో చూసుకుంటే రెండు లక్షల తొంభై వేల మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ ఒకేసారి డబ్బులు అయితే వస్తున్నాయి అంటే అందరికైతే ఒకేసారి అయితే రావట్లేదండి. ఎందుకంటే ముందుగా వచ్చేసి అందరికైతే టెస్ట్ విధంగా మనకి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని సీతక్క గారు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో మొత్తానికి మన డిసెంబర్ నెల ఏదైతే ఉందో దీనికి సంబంధించిన పెన్షన్ల మార్పులు అయితే చేస్తున్నారట. మొత్తంగా వెరిఫికేషన్ చేసుకుంటారట. రెండు లక్షల తొంభై వేల మందిని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ఉంచుతారట. మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రద్దు చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి ఈసారి వచ్చేసి ఎవరైతే అర్హత కలిగి ఉన్న వారికి మాత్రం వస్తాయి. అలాగే వృద్ధులకి మాత్రం ఈ నెల పంట పండినట్టు అనుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి మీకే ముందుగా అయితే ఇవ్వబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. సో ముందుగా వీళ్ళకైతే రెండో తారీఖు మనకి జనవరి రెండో తారీఖున విడుదల చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం. దాని తర్వాత మళ్ళీ మనకైతే జనవరి నుంచి మొదలుపెట్టి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి దాని తర్వాత నెల నుంచి పూర్తి స్థాయిలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు ఈ రోజున, ఓకేనా. సో మొత్తంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్గా లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. Thank you, జై హింద్.